రేషన్ షాపులకు వెళ్ళి రేషన్ తీసుకునే ప్రక్రియ అయితే ప్రారంభమైపోయింది. అయితే ఇక్కడ కీలకమైన ఒక వెసులుబాటు కూడా తాజాగా కల్పిస్తోంది పౌర సరఫరాల శాఖ. మీ రేషన్ కార్డు ఎక్కడైతే ఎంపిక చేసుకున్నారో ఆ మీ దగ్గరలో ఏ రేషన్ షాప్ అయితే ఉందో అక్కడికి వెళ్ళే సరుకులు తెచ్చుకుంటారు కదా, ఇక్కడ నుంచి అలా అవసరం లేదట. ఏ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళైనా మీరు సరుకు తెచ్చుకోవచ్చు. కార్డు నమోదైన షాపుకే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇది వీళ్ళు చెప్తున్నమాట. ఇకపై లబ్ధిదారులు తమ నివాస ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ఏ రేషన్ షాపు నుంచి అయినా సరుకులు తీసుకోవచ్చు. రైస్ కార్డు నమోదైన డీలర్ దగ్గరే తీసుకోవాలని నిబంధన లేదు. దీనికి సంబంధించిన సాంకేతిక మార్పులు కూడా చేసేశారట. ఇది తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఒకటో తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారా దుకాణాల ద్వారా సరుకులు అందించిన నేపథ్యంలో సన్నాహక ఏర్పాట్లు అయితే చేశారట. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తినా వాటిని గంటల తరబడి కూర్చోబెట్టకుండా ఫోటో తీసుకుని సరుకులు ఇచ్చేలా కూడా ఆదేశాలు ఇచ్చారట. గతంలో ఎండియూ వాహనాలను వీధి చివర్లో ఆపి కొంతసేపు సరుకులు ఇచ్చి కొంతమందికి రేషన్ ఇవ్వకుండా మాయం చేసిన పరిస్థితులు ఉన్నాయి. వీటిని నియంత్రించేందుకు ఎండిఏ వ్యవస్థను రద్దు చేశామన్నారు. రేషన్ దుకాణాలపై వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఒకటి నుంచి పదిహేనవ తేదీ లోపు ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఎనిమిది గంటల వరకు రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయి అని చెప్పి మంత్రి గారు చెప్పుకొచ్చారు. ఆ సమయంలో ఎప్పుడైనా రేషన్ తీసుకునే వీలుంది. గతంలో లాగా వాహనం కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. మీకు నచ్చినప్పుడు మీకు ఇష్టం వచ్చిన సమయంలో మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మీకు ఎక్కడ రేషన్ డిపో దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళి హ్యాపీగా అయితే సరుకులు తెచ్చుకోవచ్చట. అరవై ఏళ్ళు నిండిన వృద్ధులు, దివ్యాంగులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదిహేను పాయింట్ యాభై ఆరు లక్షల కుటుంబాల వారికి ప్రతి నెల ఇప్పుడు దివ్యాంగులు ఐదో తేదీలోపే సరుకులు ఇళ్ల వద్దకే అందిస్తున్నారట. ఈ బాధ్యత రేషన్ దుకాణదారులే తీసుకుంటారట. రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై దుకాణాలు పునరుద్ధరించారు. తూకాల్లో వ్యత్యాసం ఉన్న సరుకులు లేవని తిప్పి పంపిన డీలర్లపై కూడా చర్యలు తీసుకుంటారట. అలాగే ఆదివారాల్లో కూడా సరుకులు పంపిణీ చేయాలి అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు మంత్రి. ఓకే, ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది కాబట్టి ఇది ఎంతవరకు మంచి వెసులుబాటు, ప్రజలకు ఎంతవరకు సౌకర్యంగా ఉంటుందనేది ఇంకా ఒక రెండు మూడు నెలల తర్వాత చూడాలి.